మాట్లాడదాం. శ్రీనివాస్ గారు, మీకు తెలుసు ఒక వ్యాపారవేత్తగా, సో ఒక వ్యాపారవేత్తగా మనం ఏదైనా వ్యాపారం ప్రారంభించే ముందు దానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తాం, ఈవెంట్స్ నిర్వహిస్తాం, దాన్ని ప్రచురణలోకి తీసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాం.
మేడం
సో ఇక్కడి వస్తువులపై పెట్టుబడి పెడుతూ కూడా ఇక్కడి హిందువుల మనోభావాలను దెబ్బతీసేటట్టుగా ఈ చిత్రాలను వేస్తుంది ఈ వాల్మార్ట్ సంస్థ. సో దీనిపై మీరేం మాట్లాడతారు?
మేడం మీరు ఇప్పుడే చెప్పినట్టుగా ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ వినాయకుని పూజతోనే మనం హిందూ సాంప్రదాయంగా పూజలు చేస్తూ ఉంటాం. అయితే మన బిజినెస్ లో ఏ రకంగా కూడా మనము అన్ని రకాల అవకాశాలు ఉంటాయి బిజినెస్ పెంచుకోవడానికి. కానీ సనాతన ధర్మం మీదనే, మన హిందువుల మీదనే, అంటే హిందువులు నూట నలభై కోట్ల జనాలు ఉన్నారు కాబట్టి వాళ్ళని వాడుకోవచ్చు. అది సనాతన ధర్మం మీదనే ఎందుకు? మిగతా కులాల మీద మీరు చేయగలుగుతారా? చేయలేరు. ఆ దమ్ము ధైర్యం ఉన్నదా? లేదు. మరి అలాంటప్పుడు హిందువులే మీకు అంత ఈజీగా దొరికిరా? కాకపోతే బిజినెస్ చేయడానికి ఎన్నో రకాలు ఉంటాయి. ఈ రోజు ఎక్కడ పోయినా, ఏ దేశం చూసినా, ఎక్కడ పోయినా హిందువులనే హింసిస్తున్నారు. అంటే హిందువులు అంత చాతగాని వాళ్ళు అనుకుంటున్నారేమో. కాకపోతే దీని మీద చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన ప్రతి హిందువు కూడా, ప్రతి హిందువు ఇక్కడ మన దేశంలో ఉన్నా సరే, బయట దేశాలలో ఉన్నా సరే, హిందూ అనే వ్యక్తి కంపల్సరీ కనకట్టుగా హిందూయిజం మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. దాన్ని బ్యాన్ చేయడానికే అక్కడ దేశాల్లో కూడా మరి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కూడా ఇవాళ మనము భారతదేశంలో చూసినట్టయితే మరి బీజేపీ ప్రభుత్వం ఉన్నది. బీజేపీ ప్రభుత్వం సనాతన ధర్మం మీద ఏదైతే ఉందో మరి ఈ చట్టాలు బయట దేశాలలో ఏం జరుగుతున్నది అనేది మరి మరి సెంట్రల్ గవర్నమెంట్ తెలిసే ఉంటది. మరి సెంట్రల్ గవర్నమెంట్ కూడా దాని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉన్నది తప్పకుండా. అంతేకాకుండా మన దేశం మీదనే, మన భారతీయ సంప్రదాయమే ఎవరు చూసినా సనాతన ధర్మం మీదనే మొన్న ఆయన మాట్లాడిండు. ఇలా సనాతన ధర్మం మీద జోలికి వస్తే ఖబర్దార్ బిడ్డ, ఇవాళ హిందువులు నూట నలభై కోట్ల జనాలు ఉన్నారు. మరి భారతదేశమే కాకుండా ఇతర దేశాలలో కూడా ఉన్నారు. నేను వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, భారతదేశంలో నేను లేను నాకెందుకు అనుకోకుండా ముందుగా ఈ వాల్మార్ట్ కంపెనీకి చొప్పించి కొట్టాల్సిన అవసరం ఉంది హిందువులందరూ కూడా. నేను కడుపు మంటతో చెప్తున్నా ఒక హిందువుగా, ఎందుకంటే ఒకసారి జరిగింది పొరపాటు అనొచ్చు, రెండుసార్లు జరుగుతుంది. ఎప్పటికీ ఇలా చేయడంలో ఎందుకు? ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా, వాళ్ళు వెంకటేశ్వర గారు చెప్పినట్టుగా ఏమున్నారు, ఎక్కడైనా ఇతర మతస్థుల మీద ఒక గ్రంథం కానీ ఒక ఫోటో కానీ ఎటువంటి జరిగినా నెక్స్ట్ డే వరల్డ్ మొత్తం ప్రపంచం అంతా యుద్ధ వాతావరణం అయిపోతుంది, అందరూ కూడా వాళ్ళకు మద్దతు ప్రకటిస్తారు. మరి సనాతన ధర్మం మీద మాట్లాడినప్పుడు ప్రతి ఒక్క హిందూ కూడా ముందుకు రావాలి. తప్పకుండా హిందువులందరూ కూడా ఏకమై దీని ముక్త కంఠంతో ముందుకు రావాలి. అదేవిధంగా ఈ వాల్మార్ట్ కంపెనీ ఏదైతే ఆన్లైన్ ఉందో మనం అందరం కూడా వ్యతిరేకించాలి. భారతదేశంతో పాటు హిందువులు ఉన్న ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా దీనికి ఆర్డర్ పెట్టకూడదు. ఆ బ్యాండ్లు, ఆ వర్కర్స్ ఏమి కూడా మనం ఆర్డర్ పెట్టకుండా దాన్ని చూసినట్లయితే వాళ్ళకు చెప్పాలి కూడా, మేము ఇది ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి మేము ఆర్డర్ పెట్టట్లేదు. ప్రతి ఒక్క హిందువు దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది మేడం.
ఎస్.
తప్పకుండా అందరు కూడా దీన్ని సీరియస్ గా తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్, ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం తప్పకుండా చర్య తీసుకోవాలి సనాతన ధర్మం మీద, హిందువు మీద. మరి అందరూ కూడా ముందుకు రావాలి, చట్టరీత్యా ఆయనకు శిక్షించాలి, క్షమాపణ చెప్పాలి. మళ్ళీ ఇలాంటివి జరగకుండా కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీన్ని చాలా సీరియస్ తీసుకోవాలని నేను.